మీరు కనుక హిందువులైతే ఇక నుంచి మార్కెట్కి వెళ్ళి పండ్లు కొనేటప్పుడు పండ్ల తత్వం గురించి కాదు, అమ్మేవాడి మతం గురించి అడగండి. టీ షాప్కి వెళ్ళి టీ తాగాలి అంటే టీ పేరు కాదు, అమ్మేవాడి పేరు అడగండి. ముస్లిమ్సో కాదో తేల్చుకోండి, అప్పుడు కొనండి. అవును, ఇక మీదట దేశవ్యాప్తంగా ఇలాంటి రూల్సే రావచ్చు. ఎందుకంటే ఆల్రెడీ యూపీ అండ్ ఉత్తరాఖండ్లో ఇది అమలు జరుగుతోంది. అక్కడి ప్రభుత్వం రెండు రోజుల క్రితం ఈ ఆదేశాలు జారీ చేసింది.
अपनी खाद्य सामग्री खरीद सकते हैं, उन सबको ये निर्देशित किया गया है कि अपने प्रोपराइटर के या काम करने वालों के नाम ज़रूर डिस्प्ले करें। ये इसलिए ज़रूरी है ताकि किसी प्रकार का कोई कन्फ्यूजन किसी भी कांवड़िए के अंदर ना रहे।
ముస్లిమ్స్ ఎవరైతే అమ్మకందారులు ఉన్నారో, పండ్లు అమ్మేవాళ్ళు, పండ్ల రసాలు అమ్మేవాళ్ళు, టీ కొట్టు, ధాబాలు, రెస్టారెంట్లు, హోటల్స్ ఇవన్నీ నడిపేవాళ్ళు వాళ్ళ వాళ్ళ పేర్లని ఆ షాపుల మీద రాయాల్సి ఉంటుంది. ముస్లిమ్స్ అయిన వాళ్ళందరూ వాళ్ళ పేర్లు, వాళ్ళ షాపుల్లో పనిచేసే వాళ్ళందరి పేర్లు బయట డిస్ప్లేలో ఉంచాలి. ఒకవేళ హిందూ షాపుల్లో ఎవరైనా ముస్లిమ్స్ పనిచేస్తుంటే వాళ్ళ పేర్లు కూడా రాయాలి. ఈ ఆర్డర్స్ అమలుపరచగానే ఈ ముస్లిం వ్యాపారస్తులందరూ వాళ్ళ పండ్ల బండ్ల దగ్గర, వాళ్ళ షాపుల దగ్గర వాళ్ళ పేర్లు రాసి పెట్టుకున్నారు. ప్రొపరేటర్ ముస్లిం అయితే అతని పేరు ఖచ్చితంగా ఆ షాప్ పేరు మీద, అతని పేరు మీదే ఆ షాప్ ఉండాలి, ఆ పేరు అక్కడ రాయాలి. వేరే వేరే పేర్లు పెట్టడానికి కుదరదు. ఈ ఆర్డర్స్ రాగానే హిందూ షాపుల్లో ఉన్న ముస్లిం వర్కర్లందరినీ వాళ్ళు తీసేశారు. ఎందుకంటే ఈ ముస్లిం పేర్లు రాస్తే వాళ్ళ షాపులకి ఎవరు రారు కాబట్టి. అసలు ఏంటి విషయం అనుకుంటున్నారు కదా, సరే క్లియర్గా చెప్తాను. ప్రతి ఏటా Kavad యాత్ర అని చెప్పి ఒకటి జరుగుతుంది ఉత్తరప్రదేశ్లో. అదేంటి అంటే కావళ్ళు కట్టుకుని హిందువులు గంగా నదిని బిందెల్లో కట్టుకొని ఆ కావళ్ళు మోసుకొని తీసుకొని వెళ్ళి శివాలయంలో ఆ నీటిని సమర్పించడం అనేటువంటిది వాళ్ళు ఒక ఆనవాయితీగా చేస్తారు. ప్రతి ఏటా జరుగుతుంది ఇది. ఈ సంవత్సరం కొత్త కాదు, కానీ ఈ సంవత్సరం వివాదాల్లో ఉంది. ఎందుకంటే యూపీ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం. ముస్లిమ్స్ మాత్రమే వాళ్ళ పేర్లని బయట పెట్టాలి. ఎందుకు అంటే ఈ యాత్ర ఇప్పుడు ఏదైతే మనం చెప్పామో Kavad యాత్ర, ఈ యాత్ర పదిహేను రోజులు కొనసాగుతుంది. జూన్ ఇరవై రెండు జూలై ఇరవై రెండు నుంచి ప్రారంభమవుతుంది. ఈ పదిహేను రోజుల పాటు ఈ యాత్రికులు ఎవ్వరూ కూడా హిందూ షాపుల్లో తప్ప ముస్లిం షాపుల్లో ఏమీ కొనకూడదు.
మరి ఆ తేడా తెలియాలి అంటే ముస్లిమ్స్ వాళ్ళ పేర్లని రాయాలి. అప్పుడు ఇది ముస్లిం షాప్ అని తెలుసుకొని కన్ఫ్యూజన్ లేకుండా ఈ హిందువులు ఎవరు అక్కడికి వెళ్లకుండా ఉంటారు. అది కూడా ఎందుకు అంటే చాలామంది ముస్లిమ్స్ హిందూ దేవుళ్ళ పేర్లతో షాపులు పెడుతున్నారట. అందుకనే మేము ఈ నిర్ణయం తీసుకున్నాము. ఆ పేర్లు చూసి హిందువులందరూ హిందూ హోటల్స్ అని, హిందూ షాప్స్ అని వాళ్ళ దగ్గరికి వెళ్తున్నారు, మోసపోతున్నారు, వాళ్ళ పవిత్రతకి నిష్టకి భంగం కలుగుతుంది. అందువల్లే మేము ఈ నిర్ణయం తీసుకున్నాం. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళ క్షేమం కోసం, భద్రత కోసం, ఇంకా ఎలాంటి ఆందో ఆందోళనకరమైన పరిస్థితులు తలెత్తకుండా ఇది ఒక మంచి నిర్ణయం. ఎవరు ముస్లిమ్సో ఎవరు హిందువులో క్లియర్గా అర్థమవుతుందని అన్నారు. ఒక బీజేపీ నేత మాట్లాడుతూ ఇదిగో ఇలా సమాధానం ఇచ్చారు.
ये पता नहीं क्यों हमारे विरोधी कोई भी विषय होता है वो नाम और पहचान छुपाने वालों के साथ क्यों खड़े हो जाते हैं।
ఎందుకు ఈ ప్రతిపక్షం వాళ్ళు ఎప్పుడు తమ పేరుని, ఐడెంటిటీని దాచుకోవాలని చూసే వాళ్ళని సమర్థిస్తారు అంటున్నారు. అంటే ఎవరు? ముస్లిమ్స్ను ఉద్దేశించి ఈయన మాట్లాడుతున్న మాట ఇది. వాళ్ళ పేరుని, అస్తిత్వాన్ని, ఐడెంటిటీని దాచుకోవాలని చూస్తారట వాళ్ళు. అంటే ఈ ఉద్దేశంతోనే వాళ్ళు పేరు దాచుకుంటున్నారు, వాళ్ళ ఐడెంటిటీ దాచుకుంటున్నారు కాబట్టి వాళ్ళని ఎలాగైనా బయట పెట్టాలి, వాళ్ళ పేర్లు బయటకు తీయాలి, వీళ్ళు ముస్లిం షాప్ అని అందరికీ తెలియజేయాలి. ఈ ముస్లిం షాప్లో మనం కొన కొనకూడదు అనే ద్వేషాన్ని మనం ఎలాగూ హిందువుల్లో పంచుతున్నాం కాబట్టి ఇది వర్కౌట్ అవ్వాలంటే ముస్లిమ్స్ని ఆర్థికంగా దెబ్బతీసి వాళ్ళ ఆర్థిక మూలాలని కూకటి వేళ్లతో పెకిలించి వేసి వాళ్ళని ఆర్థిక బహిష్కరణ చేయాలి సమాజం నుంచి అనేటువంటి ఆలోచన అని చెప్పి ఈయన ఇచ్చిన ఈ ఒక్క స్టేట్మెంట్తో అర్థమైపోతుంది. కానీ దీనికి వీళ్ళు ఇచ్చే డిఫెన్స్ ఏంటి? పవిత్రత, నిష్ఠ, ధర్మం, సనాతన ధర్మం అని చెప్పి దీనికి మసిపూస్తున్నారు. కానీ వాస్తవాలు వేరు, వాస్తవ కారణం వేరు. ఇన్నేళ్లుగా అదే ప్రాంతంలో ఈ కావడి యాత్ర జరుగుతూ వస్తుంది, ఏళ్ల తరబడి జరుగుతుంది. అప్పుడెప్పుడు రాని ప్రమాదం వీళ్ళ ధర్మానికి, పవిత్రతకి, నిష్ఠకి కలగని ఆటంకం ఇప్పుడు మాత్రమే ఎందుకు కలుగుతుంది అంటే కేవలం మత రాజకీయం తప్ప మరో రాజకీయం తెలియని ఈ బీజేపీ ఎక్కువ శాతం ముస్లిమ్స్ ఉన్నటువంటి ఈ ప్రాంతాలని టార్గెట్ చేసి అక్కడ వాళ్ళని ఆర్థికంగా కుంగదీయాలి అనేటువంటి టార్గెట్ తప్ప మరొకటి లేదు అని వీళ్ళ మాటలతోనే అర్థమవుతుంది. సరే, ఇది పవిత్రతకు సంబంధించిన విషయమే అనుకుందాం కాసేపు, వీళ్ళ మాట నిజం అనుకుందాం కాసేపు. మరి ముస్లిమ్స్ అందరినీ తీసేద్దాం, హిందువులు మాత్రమే అమ్ముతున్నారు అక్కడ. ఒక పళ్ళ వ్యాపారి బండి మీద పెట్టుకుని ముస్లిం హిందూ పవన్ కుమార్ పళ్ళు అమ్ముతున్నాడు. మరి ఆ పళ్ళు అతను ఎక్కడి నుంచి తీసుకొచ్చాడు?
ఆ పండుని వాస్తవంగా పండించింది ఎవరు? ఆ తోట ఎవరిది? ఆ తోటలో పండ్లు కోసిన కార్మికులు ఎవరు? అవి లారీలకి ఎక్కించిన కార్మికులు ఎవరు? అక్కడి నుంచి తీసుకెళ్లి మండీలో వేసిన వాళ్ళు ఎవరు? అక్కడి నుంచి ఇక్కడికి తరలించిన వాళ్ళు ఎవరు? ఇక్కడ దాకా ఆ పండ్లు చేరడానికి మధ్యలో ఎంతమంది ముస్లిం కార్మికులు పనిచేశారు? కనిపెట్టగలరా? లెక్కలు తీయగలరా? ఇంకా ఈ కావడి యాత్రలో వీళ్ళు మోసుకెళ్లే పవిత్రమైనటువంటి ఆ కావడి ఏదైతే ఉందో దాన్ని అందంగా అలంకరిస్తారు. అది అలంకరించేది, దానిపై ఉన్నటువంటి సున్నితమైన దారాలతో వర్క్ చేసేది, గుడ్డలతో వాటిని అల్లేది ఎవరో తెలుసా? ముస్లిం మహిళలు. మరి అప్పుడు పవిత్రత ఏమైంది? ఈ కావళ్ళలో వీళ్ళు మోసేటువంటి బిందెలు, ఇత్తడి బిందెలు, ఇవన్నీ తయారు చేసేది ముస్లిం కార్మికులు. మరి ఆ ముస్లిం కార్మికుడు తన చేతులతో తయారు చేసిన ఈ బిందెని తీసుకెళ్లి గంగానదిలో గంగా జలం నింపినప్పుడు మరి అది అపవిత్రం కాలేదా? అప్పుడు అపవిత్రం లేదా? మన దేశంలో అన్ని రంగాల్లో అన్ని చోట్ల అడుగడుగునా మిళితమైపోయి అన్ని మతాలు మమేకమైపోయి పనిచేస్తున్నటువంటి ఈ దేశంలో మీరు ఎక్కడ ఎక్కడ వీళ్ళని ఏరి సపరేట్ చేయగలరు? సాధ్యమేనా? వీలవుతుందా? పొద్దున లేస్తే రాత్రి పడుకునేంత వరకు మన దైనందిక జీవితంలో అడుగడుగునా మిళితమైపోయారు హిందూ ముస్లిమ్స్. ఎంతమంది ముస్లిమ్స్ కార్మికులు పనిచేస్తూ ఉంటే మన ఇంటి దాకా వస్తువులు వస్తున్నాయి. స్విగ్గీ కా జొమాటో డెలివరీ బాయ్స్ దగ్గర నుంచి ఎంతమంది రోజు పనిచేస్తూ ఉంటే మతంతో సంబంధం లేకుండా ఇంతమంది సేవలు అందిస్తుంటే మనం జీవిస్తున్నాం ప్రశాంతంగా. కొంతమంది మూర్ఖులు ఎలా ఉన్నారు అంటే, అంటే విషం నింపబడినటువంటి ఛాందస హిందూ మత ఛాందస వాదులు కొంతమంది స్విగ్గీ ఈ మధ్యనే ఒక న్యూస్లో చూశాను, స్విగ్గీ జొమాటో బాయ్స్ ముస్లిమ్స్ ఆహార పదార్థాలు తీసుకొచ్చారని తెలిసి వాళ్ళ పేరు చూసి డెలివరీ రిజెక్ట్ చేశారంట. ఇంతకన్నా దారుణం మరొకటి ఉంటుందా? మరి ఆ డెలివరీ బాయ్ని అయితే రిజెక్ట్ చేశారు, ఆ వంట వండినవాడు ముస్లిమో కాదో కనుక్కున్నారా? ఆ హోటల్ నడిపేవాడు ముస్లిమో కాదో కనుక్కుంటారా? ఆ వంటకు తయారు చేసినటువంటి పదార్థాలు, ఆ కూరగాయలు ఏ ఏ ముస్లిం నుంచి కొనుక్కొచ్చాడో కనుక్కుంటారా? ఎక్కడ ఎక్కడ ఏ ఏ స్థాయిలో మీరు ముస్లిమ్స్ లేకుండా ఉండేలాగా చూడగలుగుతారు, పర్యవేక్షించగలుగుతారు, ఆపగలుగుతారు? సాధ్యమేనా? ఈ దేశంలో సాధ్యమేనా? మన ఆర్థిక వ్యవస్థకి మూలాలు ఈ మతాలు, ఈ కార్మికులు, వీళ్ళందరి శ్రమ, వీళ్ళందరి సహకారమే మన ఆర్థిక వ్యవస్థ, మన దేశం, మన ప్రజాస్వామ్యం. ఎక్కడ ఎన్ని చోట్ల వీళ్ళని ఆపుతారు? కేవలం ఇది ఒక మత రాజకీయం. మరేది చేతకాని బీజేపీ దీన్ని మాత్రమే నమ్ముకుని కూర్చుంది. ఇంకా బుద్ధి రాని పరిస్థితి. ఏ పవిత్రత గురించి, ఏ నిష్ఠ గురించి, ఏ భక్తి గురించి, ఏ సనాతన ధర్మం గురించి ఇప్పుడు ఇవన్నీ చేస్తున్నాం అని చెప్తున్నారు.
ఆ పవిత్రమైనటువంటి స్థలాల్లో బీజేపీ ఓటమి పాలైంది. ఇంకా చెప్పాలి అంటే ఎక్కడైతే ముస్లిమ్స్ వల్ల వీళ్ళ పవిత్రతకి భంగం కలుగుతుందంటున్నారో అక్కడ, అంటే ఆ పవిత్ర స్థలాల్లో అమర్నాథ్, కేదార్నాథ్ లాంటి ప్రాంతాల్లో, ఎత్తైన స్థలాల్లో ప్రయాణికులని వాళ్ళ వీపుల మీద మోసుకొని తీసుకెళ్లేది ఎవరో తెలుసా? ముస్లిమ్స్. ప్రజలు ఆలోచించాలి. ఇక్కడ ఎంత దయనీయమైన పరిస్థితి అంటే, పాపం నిరుపేద రోజుకి ఒక పండ్ల బండి పెట్టుకునే వాడి సంపాదన ఎంత, ఆదాయం ఎంత ఉంటుంది? రోజుకి రెండు మూడు వందలు ఉంటుంది. అతను ఎవరిని ప్రశ్నించగలడు? ఎవరి మీద పోరాటం చేయగలడు? వాళ్ళు ఆ ఆర్డర్స్ వచ్చిన వెంటనే వాళ్ళ వాళ్ళ కొట్ల దగ్గర పేర్లు మార్చి బోర్డులు పెట్టుకున్నారు. ముస్లిం కార్మికులు అంటే పదిహేను రోజుల పాటు హిందూ షాపులో పనిచేసే ముస్లిమ్స్ని, వంట వాళ్ళని, సర్వర్ని అందరినీ తీసేశారు. అంటే ఈ పదిహేను రోజుల పాటు ఈ ముస్లిం షాపులకి ఎవరు వెళ్ళరు, వాళ్ళ దగ్గర ఎవరు తినరు. ఈ ఈ పదిహేను రోజులే వీళ్ళ టార్గెట్ కాదు. ఖచ్చితంగా ఇందాక ఈ బీజేపీ నేత చూసిన చెప్పిన స్టేట్మెంట్ చూస్తే ఖచ్చితంగా ఇది లాంగ్ టర్మ్ ప్లాన్. ఇది కేవలం ఈ పదిహేను రోజుల కోసం కాదు. ఎందుకంటే ఎప్పుడైతే ఉత్తరప్రదేశ్లో మూడు జిల్లాల్లో ఇది ముందు అనౌన్స్ చేయగానే రెండో రోజు అయ్యేటప్పటికి మొత్తం యూపీకి అమలుపరిచారు, మొత్తం స్టేట్కి అమలుపరిచారు. మళ్ళీ ఇప్పుడు ఉత్తరాఖండ్ కూడా దీన్ని అమలుపరిచింది. అంటే రెండు రాష్ట్రాలు దీన్ని పూర్తిగా అమలుపరుస్తున్నాయి. పైగా కొంతమంది మత గురువులు వాళ్ళ వాళ్ళ సలహాతోనే ఇది చేసినట్టుగా తెలుస్తుంది. రెండేళ్లుగా గత రెండేళ్లుగా ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఫలించలేదు. మొత్తానికి ఈ ఈ సంవత్సరం అమలుపరిచారు. ఇంకా వీళ్ళ ఆలోచనలో ఇది దేశవ్యాప్తం చేయాలి, సనాతన ధర్మం పేరుతో హిందువులందరిలో వాళ్ళ మెదళ్లలో ఈ విషయాన్ని బాగా నింపాలి. ఇప్పటికే చాలా వరకు నింపారు. ఆలోచించే స్థాయిలో లేరు వాళ్ళు. ఎందుకంటే మన వీడియోల దగ్గర కామెంట్స్ పెట్టే వాళ్ళని ఒక్కసారి చూడండి, ఎంత దారుణమైన అంటే విషం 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 నిండిపోయి చల్లుతూ కక్కుతూ ఉంటారు విషం కామెంట్స్లో. అక్కడ విషం కనిపిస్తూ ఉంటుంది. అంటే వాళ్ళ వాళ్ళ మానసిక స్థాయిని ఏ ఎంత స్థాయికి ఈ ప్రభుత్వం దిగజారుస్తుంది. ఈ బీజేపీ తన స్వార్థం కోసం, తన రాజకీయం కోసం వీళ్ళని పావులుగా వాడుకుంటుంది. ఒక వర్గం మాత్రమే, అందరూ కాదు. ఒకవేళ అందరూ అయి ఉంటే దేశంలో పరిస్థితులు ఇలా ఉండవు. అందరూ వీళ్ళ మత రాజకీయాన్ని నమ్మి ఉంటే మొన్న బీజేపీకి ఇలాంటి ఫలితాలు రావు. మరి అలాంటి ప్రాంతాల్లో హిందువులే ఓడించారు అంటే ప్రజలు నమ్మడం లేదు, నమ్మరు కూడా. ఇది ప్రజాస్వామ్యం, ప్రజలతో ఏర్పడినటువంటి ప్రభుత్వం, ప్రజలే దీని బలం, దీని శక్తి, దీని ఐక్యత, యూనిటీ ఇన్ డైవర్సిటీ. ఎవ్వరొచ్చినా ఈ పిడికిలిని విడదీయలేరు. అన్నీ కలిసిన ఐకమత్యం, అన్ని మతాలు కులాలు కలిసి ఉంటేనే మన దేశం, అదే మన బలం. ఇంతమంది కలిస్తేనే మన ఆర్థిక వ్యవస్థ ఈరోజు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఆర్థిక వ్యవస్థ, మనం దూసుకుపోతున్నాం ఆర్థికంగా అని చెప్పుకునేటువంటి ప్రభుత్వం కేవలం బీజేపీ వల్ల, కేవలం హిందువుల వల్ల ఈ ఈ డెవలప్మెంట్ సాధ్యమైందా? అందులో హిందువుల భాగస్వామ్యం, ముస్లింల భాగస్వామ్యం, ఇతర మతాల భాగస్వామ్యం సమానంగా ఉంది.
కేవలం పద్నాలుగు శాతం ఉన్నటువంటి ముస్లిమ్స్ వల్ల హిందువులకి ప్రమాదం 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 అని లేని భయాన్ని తీసుకొచ్చి వాళ్ళ మెదడుల్లో జొప్పించి అవకాశం ఉన్న ప్రతిసారి విద్వేషాన్ని రెచ్చగొట్టి ఏ ధార్మిక కార్యక్రమాలు జరిగినా, ఏ యాత్రలు జరిగినా, ఏ ఉత్సవాలు జరిగినా ఖచ్చితంగా మతంని టార్గెట్ చేసి ఏదోలాగా గొడవలు క్రియేట్ చేయాలి. మంచి విషయం ఏంటంటే బీజేపీ మాత్రమే దీనికి వంత పాడుతుంది తప్ప ఎన్డీఏలో ఉన్నటువంటి మిగతా పార్టీలు దీన్ని సమర్థించలేదు, కనీసం ఖండించాయి. సంతోషం.
विभेद बढ़ेगा और आगे के लिए कठिनाइयां भी पैदा हो सकती हैं और कुछ लोगों का रोजगार भी छिनेगा।
Despite the backlash, the Uttar Pradesh government, police and ruling B J P defended the directive, calling it fair and necessary for peaceful Kavad Yatra.
ప్రతిపక్షాలు దీన్ని ఎలాగో ఖండించాయి.
होने देंगे, वो हिंदू के लिए करे हो, मुसलमानों के लिए करे हो।
नाम रखना और अपने रिलीजन का इजहार करना बताना, ये आर्टिकल इक्कीस राइट टू लाइफ का भी वायलेशन है और आर्टिकल उन्नीस राइट टू लाइवलीहुड का भी ये वायलेशन है।
కాకపోతే ఇంకా పెద్ద ఎత్తున దీన్ని ఖండించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ నిస్సహాయంగా ఉన్నటువంటి రోజువారీ రెండు వందల మూడు వందల ఆదాయంతో పనిచేసే చిరు వ్యాపారులు వీళ్ళు పోరాటం చేయలేరేమో కానీ వాళ్ళ తరపున ప్రజలు పోరాడాలి. వాస్తవంగా హిందూ ముస్లింల మధ్య ఎలాంటి విభేదాలు లేవు. ఈ విభేదాలు క్రియేట్ చేయబడుతున్నాయి. అది కూడా ప్రభుత్వ ఆదేశం ద్వారా ఒక స్ట్రిక్ట్ రూల్ పాస్ చేయడం అనేటువంటిది, పేరు మార్చడం అనేటువంటిది మానసికంగా వాళ్ళ ఉనికిని, వాళ్ళ వ్యాపారాన్ని, వాళ్ళ కంప్లీట్గా వాళ్ళ ఆర్థికంగా వాళ్ళని సమాజం నుంచి బహిష్కరించడానికి ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారే. వాళ్ళ స్వేచ్ఛని, రాజ్యాంగం ఇచ్చినటువంటి వాళ్ళ స్వే స్వేచ్ఛని, వ్యాపారం చేసుకునే, పని చేసుకునే స్వేచ్ఛని హరించినట్లేగా. ఆర్టికల్ నైన్టీన్ వన్ జీ ప్రకారం ప్రతి ఒక్కళ్ళకి స్వేచ్ఛగా నచ్చిన పని చేసుకునే, వ్యాపారాలు, ఉద్యోగాలు చేసుకునే హక్కు ఇచ్చింది మన రాజ్యాంగం. దాన్ని హరింపజేయడానికి మీరు ఎవరు? సమానత్వాన్ని ఆర్టికల్ ఫోర్టీన్ ద్వారా, right to life article twenty one, article nineteen one G ఏదైనా నచ్చిన పనులు చేసుకునే హక్కు. ఇక ఫైనల్గా ఫలానా వాళ్ళ దగ్గర మీరు కొనకూడదు అని చెప్తున్నారంటే అంటరానితనం ఆర్టికల్ సెవెంటీన్. ఇన్ని వైలేట్ చేస్తున్నారు ప్రభుత్వం, ఇన్ని వైలేట్ చేస్తుంది. సో వీటన్నిటినీ వీళ్ళందరూ ఫైట్ చేయవచ్చు. ఎప్పుడైనా ప్రజల ప్రాథమిక హక్కులకి భంగం కలిగితే వీళ్ళు కోర్టును ఆశ్రయించే అవకాశం ఉంది ఆర్టికల్ థర్టీ టూ ప్రకారం. వాళ్ళ తరపున ప్రజలందరూ కూడా సహకరించాలి, ఇలాంటి నిర్ణయాలని ఖండించాలి. ప్రతిపక్షాలు ఇంకా సీరియస్గా దీన్ని తీసుకెళ్ళాలి. అప్పుడే వీళ్ళకి బుద్ధి వస్తుంది. ఏనుగు తన తల మీద తానే మట్టేసుకుంటుందట.
గొడ్డలతో తన కాళ్ళని తానే నరుక్కున్నట్టు, కూర్చున్న కొమ్మని నరుక్కున్నట్టు ఎన్ని సామెతలు చెప్పినా తక్కువే ఈ బీజేపీకి. కాబట్టి రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి బీజేపీ ఇలాంటి నిర్ణయాలే తీసుకుంటూ ఉంటే ఇక పతనం ఖాయం. మీరేమంటారు? ఇలాంటి నిర్ణయాలు మీరు సమర్థిస్తారా? కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తే, మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి మరిన్ని వీడియోస్ చేయడానికి, మీకు అందించడానికి ప్రోత్సాహం లభిస్తుంది. కాబట్టి షేర్ చేయండి, మీ విలువైన కామెంట్స్ని కూడా చెప్పండి. మరో వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలిసేంత వరకు టేక్ కేర్, thank you, నమస్తే.